ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న జ్వాలా తెలుగు న్యూస్ కు స్వాగతం.
అది అది ఈడ ఇప్పేయద్దు. ఇక్కడ అరికెలకు పోవద్దంట. పెద్ద లైన్ కాడ కట్వాళ్ళు ఉన్నాయి మన దగ్గర. ఆడ తీసేస్తే కదా మనకి కరెంట్ పోదు. ఈ లైన్ ఒక లైన్ పోదు.
ఓ సార్ సార్ ఫోన్. ఓ గీ దాని మీద పోతారా? గట్ల చెప్పుకుంటూ పోతే కాదు మరా, ఇంజనే పెట్టాలా దానికి.
పెట్రోల్ కూడా ఉందా? ఈ మాట నీకు లీటర్ బండి.
జర వెనక జరుగురి, వెనక జర్రా, వెనక జరుగు, కొద్దిగా వెనక జరుగురి. ఇట్రా నువ్వు, ఇట్రా, మనది మనకి ఇట్రా.
అమ్మ నువ్వు
గౌడ్ సాబ్ ఇట్రా, ఇట్రా. వర్షం లేదు, జర తక్కువ ఉంది.
వర్షం తక్కువైంది. ఫాస్ట్ లేరు వీళ్ళు, స్లో ఉన్నారు.
ఒక్కోటి చేస్తే నలుగురు చూస్తారు.
వీడియో రికార్డ్ చేస్తున్నావు, మరి వాళ్ళకే పెడుతున్నావు. అది పెట్టకట.
చేసుకొని వాళ్ళు ఒక 10 మెంబర్స్ ఉన్నారట.
ఓలా లైన్ ఓలు.
राइट, निकलो। जैकेट निकाल। हाँ, जैकेट दे दो उनको। जैकेट। आपका नाम क्या है? हाँ? हाँ, कहाँ से आप? बंगाल से। यहाँ पे आपको बचाए ना इन लोग। हाँ, राइट, वो दे दो, उसको दे दो, उसको फेंक दो। आराम से, आराम से, आराम से। हाँ, आपका नाम क्या है भाई? हाँ? हाँ, वो जैकेट दे दो उसको, जैकेट दे दो सर।
దుప్సింగ్ తండా మొత్తం మునిగిపోయింది. ఇక్కడ మాకు రాకపోకలు ఏం కానీ మాకు చాలా పబ్లిక్ మొత్తం స్లాబ్ ఎక్కిర్రు. యాడ యాడ ఆడ తండా మొత్తం తిరగలే, మొత్తం తండా మొత్తం మునిగిపోయింది. మాకు మొత్తంలో మాకు ఏంటంటే ఇప్పుడు పై అధికారులు మొత్తం మాకు ఏటు పోవాలన్నా మాకు దారి లేదు. ఇప్పుడు తాండా మొత్తం తిరగలు, మొత్తం వాటరే ఉంది. ఏటు చూసినా కానీ వాటరే, మొత్తం మొత్తం వాటరే ఉంది.
रेके चढ़ रे जनारान मरे कना मरे कोनी।
ఈశ్వర్.
చెప్పవా అప్పటి నుంచి మరి?
నువ్వు చెప్పావా?
కాదు సార్, ఇప్పుడు చూసుకున్నప్పుడు అది చెట్టు అది అంత పోలేదు. ఇప్పుడు జస్ట్ సార్, ఈడ కూడా పోలేదు సార్. జస్ట్ 15 నీకు వాటర్ చేసిండు అప్పటి నుంచి అంతే. ఫోన్ ఊతుంది దానికి సార్. అన్న, నేను ఎగ్జామ్ అది ఓవర్ఫ్లో అవుతుంది. అక్కడ తీసి వాట్సాప్ చేసి సార్ ఫోన్ చేసిన. సార్ ఫోన్ చేసిన. సార్ అని చెప్పి చెప్పిన.
ఇప్పుడు అందరం ఇక్కడనే ఉన్నాము. కొంచెం వెదర్ మంచిగా అయితే హెలికాప్టర్ వస్తుంది. అప్పటిదాకా కొంచెం కేర్ఫుల్ గుండు, ఏం భయపడక, అందరం ఉన్నాం.
అక్కడ తాండాలు కనిపిస్తున్నాం.
డిజాస్టర్ టీమ్, రెస్క్యూ టీం కూడా వచ్చింది. తాండా వాళ్లకు మీకోసం వచ్చింది. రెండు జాగాలనే ఇబ్బంది. అక్కడ ఒక ఆటో కొట్టుకపోయింది, ఇక్కడ మీరు ఏం ఇబ్బంది పడకండి, మేము అందరం ఇక్కడనే ఉన్నాం. ఎస్పీ గారు, మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అంత ఉంది, డిజాస్టర్ టీం కూడా వచ్చింది. పొద్దున్నే సీఎం గారితో మాట్లాడినాము, కలెక్టర్ గారు, అదే విధంగా సిఎస్ గారితో మాట్లాడినాము, అందరితో అందరు అలర్ట్ ఉన్నారు. కానీ ఏంటంటే వెదర్ సహకరించాల. ఈ వెదర్ మంచిగా కాగానే వెంటనే హెలికాప్టర్ వస్తుంది. చాపర్ ఒకటే మిమ్మల్ని కాపాడుతుంది. చాపర్ ఇక్కడికి వెళ్ళి పోయే పరిస్థితి, అందరు రెడీగా ఉన్నారు. 4 తోవలు ట్రై చేసింది, ఎక్కడికి వెళ్ళి పోయినా 3-4 కిలోమీటర్లు మొత్తం ఇది ఉంది, వాటర్ ఉంది. మీరు ఏమి ఇది కాకండి, మేము ఉన్నాం, ఓకేనా? కొంచెం జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు, కొంచెం సేపు ఓపిక పట్టు. Okay okay.
మీ కెమెరా దీంట్లో పడిపోవాలి ఎట్లుంటుంది?
బచ్చ అవుతుంది.
నా ఫోన్. మొన్న వస్తున్నా.
కి ఎఫెక్ట్ అయింది సార్ రామాయంపేటలో. సో ఆ 4 విలేజెస్ని కూడా మనము రీస్టోర్ చేయడానికి ఆ మిషన్ భగీరథ టీమ్స్ కూడా వాళ్ళు రీస్టోరేషన్ వర్క్స్ చేస్తున్నారు సార్. ఆ పైప్ ఏదైతే ఉందో అది వాష్ అవుట్ అయిపోయింది సార్. సో దాన్ని వాటర్ రీఫిల్ కాగానే వాళ్ళది రీస్టోరేషన్ వర్క్స్ కూడా వాళ్ళు చేస్తారు సార్. సో ఇవి కాకుండా మరి Panchayat Raj plus R&B plus irrigation వాళ్ళు కూడా టెంపరీ రీస్టోరేషన్ ఎక్కడెక్కడ బ్రీచెస్ జరిగినాయి దానికి టెంపరీ రీస్టోరేషన్కి ఎంత వాళ్ళకి అవసరం అవుతుంది, పర్మనెంట్ రీస్టోరేషన్ అది కూడా వాళ్ళు వర్కౌట్ చేస్తూ ఉన్నారు సార్. సో ఇప్పుడైతే ప్రిలిమినరీగా ఇవి చేసి పెట్టినాం సార్. అందరిని అలర్ట్ చేసినాం. మండల్ స్పెషల్ ఆఫీసర్స్ అందరు ఉన్నారు సార్, ఆర్డీఓస్ ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్డిపిఓస్ అందరు ఉన్నారు సార్. ఇప్పుడు ఈ రివ్యూ మీటింగ్ కాగానే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా కన్సర్న్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఫీల్డ్కి వెళ్ళేసేసి ఇంకా వాళ్ళకి టోటల్గా ఈ ఫ్లడ్ రీహాబిలిటేషన్ ప్లస్ ఈ రెస్క్యూ ఆపరేషన్స్ రీస్టోరేషన్ వర్క్స్ మీద పెట్టండి. Mandals more than 100 mm, 4 mandals more than 200 mm sir. So దీంట్లో కూడా మనకి హవేలీ ఘన్పూర్లో 300 mm కంటే ఎక్కువ కూడా వచ్చింది సార్. సో మోస్ట్లీ మనకి హవేలీ ఘన్పూర్ మండల్ చాలా హెవీలీ ఎఫెక్టెడ్ మండల్ ఉంది సార్. హవేలీ ఘన్పూర్ తర్వాత కూడా మనకి పాపన్నపేట ఒకటి, నిజాంపేట ఒకటి, సో ఇవన్నీ కూడా శంకరంపేట, రామాయంపేట కూడా హెవీలీ ఎఫెక్ట్ అయింది సార్. సో మనకు ఆల్రెడీ ఇప్పుడు ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ ఒక 3 టీమ్స్ మన దగ్గర ఉన్నాయి సార్. 40 పర్సనల్ ఉన్నారు. ఒకటి బెటాలియన్ కూడా మనకి ఫస్ట్.
ఎక్కడైతే వీక్ స్పాట్స్ ఉన్నాయో, ఎక్కడైతే వల్నరబుల్ స్పాట్స్ ఉన్నాయో అక్కడ మీరు ఐడెంటిఫై చేసి అక్కడ ఏం నిర్ణయాలు తీసుకోవాలో, ఏం స్టెప్స్ తీసుకోవాలో తొందరగా తీసుకోండి. And we will be in the war room. నేను కూడా ఇప్పుడు కొన్ని క్యాచ్మెంట్ ఏరియాస్ ఎక్కడైతే బ్రీచ్ అయినాయో అక్కడ పోయి మేము విజిట్ చేసి వస్తాము. సో మీరు అందరు కూడా కొద్దిగా ఎవరైతే ఆఫీసర్స్ లీవ్ తీసుకున్నారో వాళ్ళందరినీ కూడా, all have been cancelled I think everybody has, చాలామంది వాపస్ వచ్చారు.
Yes sir, everything yes
మీరు కూడా కొద్దిగా ఈ టైంలో, because it's a difficult situation, please put in extra hours and extra efforts to control. కొద్దిగా హైలైట్ చేయండి ఇది సోషల్ మీడియాలో, ఇంకా దీంట్లో ఎవరైతే యాక్టివ్ ఉన్నారో సోషల్ మీడియాలో please put some post. Next building పైన స్టాండర్డ్ ఉన్నారు, వారికి హెలికాప్టర్ పంపిస్తే బాగుంటుందని చెప్పి వారు నిన్న కోరడం జరిగింది. అలాగే సీఎం ఆఫీస్తో మాట్లాడినప్పుడు సీఎం గారు ఏమన్నారంటే, because of the weather conditions chief secretary గారు ఆల్రెడీ చెక్ చేశారు, హెలికాప్టర్ ఈ పరిస్థితులలో ఫ్లై కాలేదు, అందు గురించి మనం వెయిట్ చేయాలన్నారు. కానీ రాత్రి రెస్క్యూ చేసినట్టు రోప్తోనే రెస్క్యూ చేయడం జరిగింది.
rescue చేస్తాం.
అంటే ఎక్సెప్ట్ these two incidences ఎక్కడైతే ఆటో వాటర్లో స్వెప్ట్ అయిపోయినారో, other than this human life అంతా కూడా ప్రొటెక్ట్ చేయడం జరిగింది.
వైపర్లు బాగానే పనిచేస్తున్నాయి.
ఇక్కడ కూర్చుంటావా? అరే, నువ్వు కూర్చుంటావు.
ల్యాండ్ అయింది. ల్యాండ్ అయిపోయింది.
పెట్టు. మ్యాక్సిమం రోడ్ల డ్యామేజ్ అంటే ఇప్పుడు డిజాస్టర్లో పెట్టు.
ఓవర్ఫ్లో అవుతా ఉంది.
లో ఉన్న ఈ లోపల ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు నగరాలకి మంచినీళ్ళు ఇవ్వడానికి మాత్రమే
సో ఇట్లా అన్నింటిని కూడా కంప్లీట్గా తీసివేయడం.
ఓ డ్రింకింగ్ వాటర్.
వాడతాం సార్ మేము సింగూరులో.
ఓకే.
కాబట్టి 20 TMC అనేది మినిమం స్టోరేజ్ ఉంచలేదనుకోండి, మళ్ళీ మనకి ఎండాకాలంలో మంచినీళ్ళు దొరుకుతలేవు అనే ఒక సమస్య రావడానికి ఆస్కారం ఉంటుంది సార్. సపరేట్గా పంపించి మీరు ఆ స్టోరేజ్ని కంపల్సరీ సింగూర్ని చేయకపోతే హైదరాబాద్ ఎండాకాలంలో మనం మంచినీళ్ళు తట్టుకోవడం ఒక ప్రాబ్లం వస్తుంది.
కరెక్టే. ఎవరైనా సరే ఓవరాల్గా ఇంజనీర్ అంటే ఇటు side there are two things. దాని కెపాసిటీ 28, నువ్వు నింపుతూ
నార్మల్ యూరిన్ ఏమో వాళ్ళు ఇట్లా చల్లేస్తారు సార్. ఒక ఎవరైనా ఒకరికి చెప్తే ఆయన ఇట్లా చల్లుకుంటూ వెళ్ళిపోతారు.
వాళ్ళు చల్లుకుంటా పోతారు.
ఇదేమో అది మనం ఒక మెషిన్ కొనుక్కొని ఆ పిచికారీ చేయాలి సార్.
అవును.
సో అంటే వాళ్ళు మొత్తం తిరగాలి సార్, టోటల్ తిరగకుండా కొట్టాలి. కొద్దిగా లేబర్ ఇంటెన్సివ్ అని, ఎందుకు ఇదంటే ఉట్టిగా ఇట్లా జల్లేయచ్చు అనేది.
ఏదో డ్రోన్స్ లేవా? డ్రోన్ లాగా చేయడానికి లేదా?
ఇప్పుడు అది డ్రోన్స్ తోనే ఇప్పుడు ట్రై చేస్తున్నాం.
కాదన్నా, ఇక్కడ డ్రోన్తో దాన్ని కొట్టలేము.
కొట్టలేమా?
కంపల్సరీ మనం పాత రోజులలో ఎండ్రిన్ కొట్టినట్టు
ఓ పాతకాలంలో కొట్టి చేసే.
అట్లా చేసుకోవాలి సార్.
జపకేసుకొని ఇలా ఇలా కొట్టేదే.
డ్రోన్స్ తో కూడా చేయొచ్చు సార్.
ఓకే.
అది కూడా ఇప్పుడు డ్రోన్స్ వాళ్ళు వచ్చేసరికి అన్ఎక్స్పెక్టెడ్ ఏరియాలో వాటర్ ఫ్లోయింగ్ అయింది సార్ రోడ్ మీద.
చీఫ్ సెక్రటరీ గారు కలిసి
సో వాళ్ళు బ్రిడ్జ్ పైనకి వచ్చి దాటేస్తాంలే అనేసి ఆటోలో వెళ్ళిపోయినారు సార్.
ఆటోలో పోయిందా?
ఆటోలో ఇద్దరు ఉండే sir, auto driver plus person. Medak వద్దామని ట్రై చేసినారు. సో అక్కడ వాళ్ళు చిక్కుకున్నారు సార్, వాళ్ళు చిక్కుకున్నారు. బట్ వాళ్ళు ఒక పోల్ పైకి ఎక్కి ఉండే సార్.
బస్ డిపో ఒకటి, బస్ డిపో ఒకటి తిరిగి కాబట్టి ఒకటి అత్మూరు వరకు.
తర్వాత ఇప్పుడు మనకి అంటే నార్మల్లీ ఇట్లాంటి కెలామిటీస్ దీంట్లో మనుషులు చచ్చిపోయినప్పుడు మనం నష్టపరిహారం ఏమిస్తామో యానిమల్స్ కానీ వీటికి కానీ ఇమ్మీడియట్గా అన్ని రిపోర్ట్ తెప్పించుకొని ఆ లోకల్ కలెక్టర్స్తో మాట్లాడి ఇమ్మీడియట్గా ప్రకటించడం అదంతా చేయడం అంతా కూడా ఒకసారి కోఆర్డినేట్ చేసుకొని నాకు టోటల్ రిపోర్ట్ ఇచ్చేయండి. మనకి ఈవెన్ పంట నష్టం ఇదంతా కూడా ఫస్ట్ రిపోర్ట్ ఇది పంపించేసి సెంట్రల్ టీమ్స్ కూడా రానికే ఇమ్మీడియట్గా లెటర్ ఇచ్చేయండి ప్రైమ్ మినిస్టర్కి డ్రాఫ్ట్ చేయడానికి, సెంట్రల్ టీమ్స్ పంపడానికి. దానికి ఏమేమి కావాలి, ఎక్కడెక్కడ ఎంత పడ్డది, ఏమైంది, ఏం సంగతి. మేము ఇప్పుడు మెదక్లో ఉన్నాము. కామారెడ్డిలో వెదర్ సపోర్ట్ చేయలేదు, కామారెడ్డిలో ల్యాండ్ కాలేదు. సో ఇక్కడికి వచ్చిన మెదక్లో కూడా ఇద్దరు చనిపోయినారు అని చెప్తున్నారు. సో ఈ రోడ్లు, బ్రిడ్జులు, ఆర్ఎండ్బి వాళ్ళను, పంచాయతీరాజ్ వాళ్ళను, మిగతా ఏమేమి ఇది ఉందో అగ్రికల్చర్ నుంచి పంట నష్టం అందరు సెక్రటరీలను ఫీల్డ్ చేసి ఇమ్మీడియట్గా మన దగ్గర నుంచి కూడా ఎఫెక్టెడ్ ఏరియాస్కి రేపటి నుంచి టీంలను పంపించడానికి ఇమ్మీడియట్గా ఏర్పాట్లు చేయండి. మీ దీంట్లో వచ్చినట్టు వాటి అన్నిటిని కూడా ఒకసారి చేసుకొని ఇచ్చేయండి.
Yes sir. Yes sir, no
అంటే ఇప్పుడు పంట నష్టాలు కానీ దీన్ని కానీ మీకు ఫీల్డ్ మీద ఇప్పుడు తీసుకున్న విజువల్స్ రేపు మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇచ్చే రిపోర్ట్లలో ఇవన్నీ సపోర్ట్ చేస్తే మనం అడిగేదానికి.
yes sir. Yes sir. Yes sir, no. Yes sir.
లేకపోతే ఏమైందంటే వాటర్ అంతా రిసీడ్ అయిపోయిన తర్వాత నువ్వు తీస్తే దాని Impact కూడా వాళ్ళంత అసెస్ చేయలేరు.
Yes sir. అంతే. Yes sir.
ఇమ్మీడియట్గా కొంచెం చేసుకొని ఎంగేజ్ చేసి R&B వాళ్ళని కానీ, పంచాయతీరాజ్ వాళ్ళని కానీ, రెవెన్యూ వాళ్ళని కానీ ఫీల్డ్ మీద ఇది చేయరు.
Sir. Yes sir. Yes sir.
తర్వాత మనం ఇమ్మీడియట్గా రిలీఫ్.